తల్లిదండ్రులు పిల్లల ముందు అస్సలు చేయకూడని తప్పులు. పిల్లలకు మొదటి గురువు తల్లిదండ్రులు. ఎందుకంటే పిల్లలు చిన్నప్పటి నుండి తల్లిదండ్రుల దగ్గర పెరుగుతారు. తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనను బట్టి పిల్లల జీవితం ఆధారపడి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో పెద్దవారు ప్రవర్తించే తీరు పిల్లల యొక్క ఆలోచనలో చాలా మార్పులను తీసుకువస్తుంది. తల్లిదండ్రులు పిల్లల ఎదురుగా ఎటువంటి పనులు చేయకూడదు. ఎలాంటి పనులు చేయడం వలన పిల్లల భవిష్యత్తు అనేది చెడుగా మారుతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో పిల్లల మనసు అనేది పెద్దవారు చేసిన పొరపాటు వలన ఎంత చెడుగా మారిందో నిజ జీవితంలో జరిగిన కథ చెప్పడం జరిగింది. కనుక చివరి వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నిజ జీవితంలో జరిగిన ఈ కథ అనేది ప్రతి తల్లిదండ్రులు తప్పక తెలుసుకోవాలి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి తల్లిదండ్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. పిల్లలు చిన్నవారుగా ఉన్నప్పటి నుండి పెద్దవారు ఏమి చేస్తూ ఉంటారా అని గమనిస్తూ ఉంటారు. చాలామంది పెద్దవాళ్ళు చిన్నపిల్లలే కదా, వారికి ఏమి తెలుస్తుంది అని ఆలోచిస్తారు. కానీ పెద్దలు ప్రవర్తించే తీరు చిన్న పిల్లల మనసు వరకు వెళుతుంది. వారు ఆ విషయాలను చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. వాటిని బట్టి ఎదిగే కొద్ది వారి ప్రవర్తన అనేది మారిపోతూ ఉంటుంది. ఇంటిలో పెద్దవారు ఉన్నప్పుడు చిన్నవారు వారిపై గట్టిగా అరవడం, దూషించడం చేయకూడదు. చాలామంది ఇంటిలో అత్తగారి మీద లేదా వృద్ధాప్యంలో ఉన్న వారి మీద అరుస్తూ ఉంటారు. అలాంటివి ఎప్పుడూ చేయకూడదు. అలా చేయడం వలన వారు కూడా ఎదిగే కొద్ది తల్లిదండ్రులకు ఎదురు చెప్పడం చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలకు పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పకూడదు. ఒకవేళ మీరు చెప్పిన అబద్ధం నిజమని తెలిసినప్పుడు వారు కూడా అబద్ధాలు చెప్పవచ్చు అని ఫిక్స్ అయిపోయి అప్పటి నుండి అబద్ధాలు చెప్పడం మొదలు పెడతారు. అదేవిధంగా భార్యాభర్తలు పిల్లల ఎదురుగా సన్నిహితంగా ఉండకూడదు. పిల్లలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. దీనికి ఉదాహరణ ఏమిటంటే ఒక ఆరు ఏళ్ల బాబు, అతనికి ఒక చెల్లెలు. భార్యాభర్తలు పిల్లలు పడుకున్న తర్వాత సన్నిహితంగా ఉండడం మొదలుపెట్టారు. అలా సన్నిహితంగా ఉండడం బాబు గమనించడం మొదలుపెట్టాడు. కానీ ఆ విషయాన్ని ఆ భార్యాభర్తలు గమనించలేదు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆ ఆరు ఏళ్ల అబ్బాయి మనసులో ఆలోచనలు మొదలయ్యాయి.
తనకు తెలిసి తెలియని తనం. అది తప్పు అని ఆ అబ్బాయికి తెలియదు. తను తమ తల్లిదండ్రులు చేస్తున్నది చూసి, తన చెల్లెలతో సన్నిహితంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. అది గమనించిన తల్లి ఒక్కసారిగా షాక్ అయింది. చివరికి డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి అబ్బాయిని చూపిస్తే జరిగినది తెలుసుకొంది. ఆ అబ్బాయి ప్రతిరోజు నిద్రపోయేవాడు కాదట. భార్యాభర్తలు సన్నిహితంగా ఉండడం ఆ అబ్బాయి అక్కడే ఉండి గమనించేవాడు. అలా అది తప్పని తెలియక తన చెల్లెలితో కూడా అదే విధంగా ప్రవర్తించాడు. చూశారా? ఇది నిజంగా జరిగిన కథ. తల్లిదండ్రుల ప్రవర్తన అనేది పిల్లలపై ఎటువంటి ప్రభావం చూపుతుందో మీకు ఈ నిజంగా జరిగిన కథ అనేది ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. కనుక పిల్లలు ఏమి చేస్తున్నారు, ఎటువంటి పనులు చేస్తున్నారు, ఏది గమనిస్తున్నారు అనేది ప్రతి తల్లిదండ్రులు తప్పక తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా పిల్లలని ఒక క్రమశిక్షణలో పెట్టాలి. పిల్లల ఎదురుగా చీటికిమాటికి భార్యాభర్తలు, ఇంటిలో వారు గొడవలు పడకూడదు. పిల్లల ఎదురుగా బూతులు మాట్లాడకూడదు. ఈ రోజున మనం చూస్తూనే ఉన్నాము. సోషల్ మీడియాలో చిన్న పిల్లలు కూడా బూతులు మాట్లాడుతున్నారు. చిన్నపిల్లలకు ఎక్కువగా మొబైల్స్ అలవాటు చేయడం వలన వారు ఇంటిలో వారి నుండి, అలాగే సోషల్ మీడియా నుండి చిన్నతనంలోనే ప్రతిదీ తెలుసుకొని అలా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి చిన్నపిల్లలకు వీలైనంతవరకు మొబైల్స్ని దూరంగా ఉంచాలి. అదేవిధంగా చిన్నపిల్లలు ఎటువంటి పనులు చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉండాలి.